ఓదెల మండలంలోని గూడెం గ్రామంలో కుర్మ సోదరులంతా కూడా కలిసి విద్యన దగ్గరికి వెళ్ళి, అన్న మాకు బీరే టెంపుల్ దగ్గర చౌడు నేల ఉంది, మేము గుడి కట్టుకోవడం జరిగింది, మీరు ఏదైనా సహాయ సహకారాలు అందిస్తే మాకు బాగుంటుంది, సౌకర్యంగా ఉంటుందని తెలియజేయగానే వెంటనే స్పందించినటువంటి మనందరి ప్రియతమ నాయకులు విజ్జన్న గారు మరి ఆ గుడికి, అదేవిధంగా ఈ గ్రామంలో రైతులు నడుస్తున్నటువంటి త్రోవలకి మూడు లక్షల రూపాయలు ఒకటి, అంటే లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఒకటి, గ్రావెలింగ్ అప్పుడున్న పరిస్థితుల్లో వర్షాలు ఉన్నాయి, బురదలు ఉన్నాయి కనుక మరి నిధులు మంజూరు చేసి,
అది మనదే మనదే అది మనదే.
అదేవిధంగా కుర్మ సోదరులంతా కలిసికట్టుగా సుమారు ఇరవై ఇరవై ఐదు గుంటల భూమి కొనుక్కోవడం జరిగింది. మరి వారు కొన్నటువంటి భూములే వాళ్ళు బీరయ్య టెంపుల్ నిర్మించడం జరిగింది. దానికి చుట్టూ ప్రాకారం కావాలంటే ఎస్డిఎఫ్ నిధుల నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. వారికి ఓదెల మండలం తరపున, గూడెం గ్రామ ప్రజలందరి తరపున, ముఖ్యంగా కుర్మ గొల్ల సోదరులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆజ్ఞ మేరకే ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ఇట్టి పనిని ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో గూడెం నుండి కుమిరి గ్రామానికి తారు రోడ్డు నిర్మించే క్రమంలో మన ప్రియతమ నాయకులు విజయన్న గారు వస్తారు. ఆ రోజు మనం ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఆ రోడ్డు రెండు శిలాఫలకాలు వేసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా మల్లారెడ్డి గారు కూడా వెంటనే విషయం చెప్పంగానే మాకు విజయాన్ని చేసిన పనులు సంతోషమే అయినా ఇంకా తృప్తి లేదు కాబట్టి మా రజక సోదరులకి, ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళకి, అదేవిధంగా మున్నూరు కాపు వాళ్ళకి, ఈ మూడు కులాలకు సంబంధించిన భవనాలు కనుక ఇచ్చినట్టయితే చాలా సంతోషంగా ఉంటుందని వారు సూచన చేయడం కూడా జరిగింది. మరి తప్పకుండా విజయన్న గారి దృష్టికి వారి తరపున ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలందరి తరపున తీసుకెళ్లి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి విజయన్నతో మాట్లాడి ఆ తర్వాత హామీ ఇస్తాం. ఇప్పటికైతే ఈ గ్రామంలో ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు విజయన్న గారు. పెద్దపల్లి మార్కెట్ కమిటీ చరిత్రలో నాకు తెలిసి గూడెం గ్రామం నుంచి మొట్టమొదటిసారి డైరెక్టర్ అనుకుంటా. ఇంతకుముందు చేసిన సందర్భాలు ఉన్నాయో తెలియదు నాకు. మరి గతంలో కూడా గూడెం గ్రామం విజయన్న గారి నాయకత్వంలో విజయన్న గారి గురువు అయినటువంటి రాజమల్లన్న గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా డీసీ చైర్మన్గా కూడా మన కిషన్ అన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. నమ్మి మీరు పనిచేసినంత కాలం నాయకులందరూ కూడా మీ గ్రామానికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా తప్పకుండా కుర్మ సోదరులంతా ఏకతాటిపై నడవాలి. దయచేసి ఉంటాయి, ఉద్దేశాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి, ఆశలు కూడా ఉంటాయి, తప్పేం లేదు. కొన్ని సందర్భాల్లో ఒక రోజు వెనుక కావచ్చు, ముందు కావచ్చు. ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా నాకంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా పెద్ద మనసుతో ఆలోచన చేయాలి. నాయకుడు ఒకడే, ఒకటే పదవి ఉంటుంది. ఆ ఒక్క పదవిని అందరికీ ఇవ్వలేరు. వారి వారి అవకాశాన్ని బట్టి, వారు పనిచేసిన తీరును బట్టి, వారి నమ్మకాన్ని బట్టి మీకు కూడా తప్పకుండా అవకాశాలు వస్తాయి. ముందు రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంది. అవుట్సోర్సింగ్ కూడా కుశలన్న చెప్పిండ్రు, తర్వాత ఇంకొకరు ఇంకొకరు కూడా అవుట్సోర్సింగ్ కూడా ఎక్కడ ఖాళీ ఉన్నా మీరైనా మా దృష్టికి తీసుకొస్తే మీకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే సందర్భంలో విద్యను కూడా ఆర్థికంగా బాగా ఉన్నాడు కాదు. విద్యానకేం సంస్థలు లేవు, విద్యానకేం దందాలు లేవు, విద్యానకేం బిజినెస్ లేవు. ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేకి అయితే అన్ని రకాలుగా ఉండేది కాబట్టి ఏదైనా కులం వెళ్ళి అడిగితే ఓ యాభై వేలు లక్ష ఇచ్చేది. మొన్న పోటీ చేసినటువంటి ఉషా గారు కానీ మనోహర్ రెడ్డి గారు కానీ, కానీ పాపం వారి పరిస్థితి కాదు కనుక, ఎందుకంటే దసరా వచ్చింది, దసరా వచ్చిందంటే దీని ద్వారా మనలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఇదే సూచన. విద్యాన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి బాక్సుల కన్నా దీనికన్నా దానికన్నా ఇరవై వేలు, పదివేలు, ముప్పై వేలు, యాభై వేలు అంటే పాపం వారి ప్రాణం చూడడం తప్ప ఆయన దగ్గర ఉండేవి. ప్రభుత్వం తరపున మాత్రం ఆరు మండలాల్లో ఓదెల మండలాన్ని ధీటుగా తీర్చిదిద్దే శక్తి సామర్థ్యం తనకున్నది, ప్రేమ కూడా ఉన్నది. వారికి మనం పనిచేసినాం కూడా ఆ విధంగా మనం పనిచేస్తా పోదాం, మన మండలాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్దాం. మీ గ్రామంలో చీమ గుట్టిన, మీ గ్రామంలో ఎక్కడ ఏ కనీస సౌకర్యాలు లేకపోయినా మీరు ఎవరైనా ఒక్క కార్యకర్త దృష్టికి తీసుకొచ్చినా, అందరు కలిసి దృష్టికి తీసుకొచ్చినా ఆ పని చేయడానికి విద్యను సిద్ధంగా ఉన్నారు కనుక దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు, గ్రామంలో ఉన్న వాళ్ళు, రేపు సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, ఉప సర్పంచులు అని అనుకునే వాళ్ళందరూ కూడా కలిసి కట్టుగా పనిచేయండి. ఇప్పటికిప్పుడు ఏం లేదు, సంవత్సరం మాత్రమే అయింది. నామినేట్ పోస్టులు కూడా ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ రెండు సంవత్సరాలు మళ్ళీ వాళ్ళకి అవకాశం వస్తుంది. ఆ అవకాశం కోసం ఎదురు చూద్దాం, పనిచేద్దాం, పనిచేసి నాయకుని దగ్గర కొట్లాడదాం. వాళ్ళు సాడీలు చెప్తే కూడా మనం ఇచ్చినమై అవతలోళ్ళు బలపడే అవకాశం ఉంటుంది కనుక మీరంతా పెద్ద మనసుతోటి ఎవరి మీద ఎవరు సాడీలు వద్దు. తప్పులు జరుగుతాయి సహజం. ఆ తప్పును సరిదిద్దుకునే క్రమంలో మనం వాళ్ళని గుర్తుపెట్టి చెప్పేద్దాం, మీరు ఈ సందర్భంలో ఈ తప్పు చేసిరంటే ఆ తప్పును తెలుసుకొని ఆ తప్పు ఇంకోసారి జరగకుండా చూసుకున్న వాళ్ళు తప్పకుండా నాయకుడు అవుతారు. దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఓపిక బాగా అవసరం. తప్పకుండా శాంతియుతంగా ఓపికగా ఉండి నిలకడగా ఉండి మనం పట్టు వదలకుండా పనిచేసినట్టయితే తప్పకుండా ఏదో ఒక రోజు మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మా యొక్క గూడెం గ్రామంలో బీరన్న గుడి కాంపౌండ్ వాళ్ళకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ శంకుస్థాపన అనేది విజయన్న గారు ఇచ్చినటువంటి వరము ఒక గ్రామానికి. అప్పుడు మేము ఎలక్షన్ టైంలో ఇక్కడ గురు గూడెం గ్రామంలో మా కుర్మ సోదరులందరితోటి మీటింగ్ పెట్టినప్పుడు మాకు మేము మీ మాట మీద కట్టుబడి మేము అన్ని ఓట్లు విజయన్న గారికి వేస్తాము, మాకు ఒక గుడి కట్టుకుంటున్నాము, దానికి మీ నాతోటి మరియు ఎమ్మెల్యే గారితో, అప్పుడు ఎమ్మెల్యే కాలేదు సరే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఆయనతోటి మాకన్నా సాయం చేయించాలని అందరం కోరడం జరిగినతోటి అప్పుడు నేను ఒకటే మాట చెప్పాను, నేను నా సొంత నిర్ణయం కాబట్టి ఈరోజే ప్రకటించుతున్నా, కానీ విజయన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. రాష్ట్రం లోపల కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాగానే ఆయనతోటి మీరు ఇప్పుడు యాభై వేలు లక్ష రూపాయలు ఆశించుతారు కావచ్చు, ఆయన రాగానే లక్ష కాదు, గుడికి సంబంధించినటువంటి పెద్ద మొత్తంలో రేపు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అట్టి ఆ పనులని మీద వేసుకొని మనస్ఫూర్తిగా చేయించదని మాట చేయడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఆ దేవుని దయ వల్ల ఎమ్మెల్యే గారు అయ్యిండ్రు. ఆ మాట మీదనే విజయన్న గారు మనకు ఇచ్చిన హామీని మనకు నెరవేర్చిండు కనుక అతనికి మన మా గూడెం ఒక గ్రామ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకొకటి కూడా కోరడం జరిగింది, మా మూ ఇక్కడి గూడెం సర్కిల్ నుండి కొమ్మిర వరకు దేవస్థ ఓదెల దేవస్థానం పోయడానికి మాకు తార్ రోడ్ వేయాలనేది కోరడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. అది కూడా త్వరలోనే నేను దాన్ని శాంక్షన్ చేయించి మళ్ళీ మనం శిలాఫలకం వేసుకుందామని మాట చేయడం కూడా జరిగింది. దానికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గ్రామం లోపల అందరం కలిసికట్టుగా ఉంటే సాధించడం ఏం లేదు. సరే మనం అనుకున్న దానికి ఇంకొక రెండు చిన్నవి ఉన్నాయి. అప్పుడు మనము శాఖ వాళ్ళకు శాఖల వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఒక గుడి అడిగారు, అప్పుడు చేస్తామన్నాము. ఎస్సీ వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు అడిగారు, ఇంకా బీసీ వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు అడిగారు. అవి కూడా దశల వారీగా చేయించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. అంతేగాని అన్నారు కదా చేయలేదని ఎవ్వరు నారాజు కావద్దు, వాళ్ళకి ముందు అవుతుంది వాళ్ళకి వెనక అవుతుంది. కాబట్టి అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్క పని మన మన ప్రియతమ నాయకుడు విజయన్న గారి దగ్గర పని తీసుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మాకు కుర్మ సంఘానికి మా విజ్జన్న గారు మాకు రెండు లక్షలు రెండు లక్షలు నాలుగు లక్షల వ్యయంతో మాకు మురం పోయించడం జరిగింది. మరియు ప్రహరీ గోడ కూడా నిర్మాణానికి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి విజయన్న గారికి మా కులం తరపున మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాని అంచనా విలువ ఐదు లక్షలు. మాకు ఈ సౌకర్యం చేసినందుకు విజయన్న గారికి ధన్యవాదాలు.